నమస్తే అండి. ఇప్పుడు మీడియా ఛానల్స్ తలలు ఎక్కడ పెట్టుకుంటాయి? ఇది ఆర్జీవి ఈరోజు ఇంటర్వ్యూలో అన్నటువంటి మాట. కులాసాగా కనిపిస్తూ హ్యాపీగా కనిపిస్తూ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఒక పక్కనేమో కొన్ని మీడియా ఛానల్స్ రెండు రోజులుగా మసాలా దంపుడుతో ఆర్జీవి అరెస్టు కథనాలు, ఒంగోలు పోలీసులు ఆర్జీవి ఆఫీసుకు వచ్చారని, అలాగే కాసేపట్లో అరెస్ట్ అని, ఆర్జీవి ఇక చిప్పకూడే అని, ఆర్జీవి తన ఆఫీస్ డెన్లో లేడు, కోయంబత్తూరు వెళ్ళాడన్నటువంటి పోలీసులు, ఏపీ పోలీసులు తమిళనాడు పోలీసులతో సంప్రదింపులు, ముంబైకి పరారై ఉండొచ్చని బృందాలు బృందాలుగా ఏర్పడి మహారాష్ట్రకు పయనమైనటువంటి పోలీసులు, హైదరాబాదులోనే ఒక సినీ హీరో ఫామ్ హౌస్లో తలదాచుకుంటున్నట్లుగా ఆర్జీవి అని ఒకటి, అలాగే హైదరాబాదులో హైదరాబాదుతో పాటు మూడు రాష్ట్రాల్లో ఆర్జీవి ఆచూకీ కోసం జల్లెడ పడుతున్నటువంటి పోలీసులు, ఇలా హెడ్డింగులు, థంబ్నైల్స్, వీటికి తోడు విశ్లేషకులతో టాక్ షోలు, ఆర్జీవికి ఆశ్రయం ఇచ్చినటువంటి సినీ హీరోని కూడా లోపలేసేస్తారని చర్చ, కొంతమంది అయితే ఆర్జీవీని ఎన్కౌంటర్ చేయాలని సజ్జనార్ను తలుచుకోవటాలు. ఇంతకీ ఆర్జీవి చేసిన తప్పు ఏంటి ఏంటనంటే చంద్రబాబు, లోకేష్, పవన్లను వెక్కిరిస్తూ మార్ఫింగ్ ఫోటోలు ట్వీట్ చేయడం. తప్పులేదు, అభిమానులకు ఆవేశం వస్తుంది. తమ నాయకులను వెక్కిరిస్తే అది మరణశిక్ష పడే పడేలాగా భయంకరమైనటువంటి నేరం కింద అనిపిస్తుంది. ఇది పలానా పార్టీ అని ఉండదు. వైకాపా అధినేతను వెక్కిరించినా సరే కూడా తన అనుచరులతో అభిమానులు కొందరికి ఇలాగే అనిపిస్తుంది. అదంతా ఆయా జనాల మానసిక స్థితి, అవగాహన బట్టి ఉంటుంది. చివరికి అది నేరమే కాదని కోర్టులు చెబితే చెప్పొచ్చుగాక, అది వేరే విషయము. అయితే ఆర్జీవీ ఇంటర్వ్యూలో చెప్పినటువంటి విషయాలు వింటే ఈ ఛానల్స్లోని వార్తలు విన్నటువంటి వాళ్ళు నోరెళ్ళబెట్టాల్సినటువంటి పరిస్థితి. పోలీసులు తన ఆఫీస్ వరకు వచ్చిన మాట నిజమే కానీ లోపలికే రాలేదని షాకింగ్ విషయం చెప్పాడు ఆర్జీవి. డెన్ గేటు ముందే రెండు గంటలు నిలబడి వెళ్ళిపోయారు అని అంటే ఎందుకు వచ్చినట్లు అనేది ఆర్జీవి పాయింట్. ఆ సమయంలో తాను డెన్లోనే ఉన్నాడని ఇదేం విడ్డూరం అనిపిస్తుందిగా. ఇదే షాకింగ్ అనుకుంటే ఆ సమయంలో నుంచి ఇప్పటి వరకు కూడా తనని కానీ తన మనుషుల్ని కానీ ఏ పోలీసులు కూడా కాంటాక్ట్ చేయలేదని, తాను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది కూడా పరామర్శన పరామర్శల కాల్స్ ఎక్కువగా రావటం కారణం చేత అని చెప్పుకొచ్చారు. ఆర్జీవీ మొహంలో అలసట కానీ టెన్షన్ కానీ లేవు. మరి టీవీ ఛానల్స్లో వణికిపోతున్న ఆర్జీవీ, ఆర్జీవీ ఆ బెదిరిపోతున్న ఆర్జీవీ, ఆర్జీవీకి తడిసిపోతుంది అని చెప్పే చెప్పేటటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
ఇక ఇప్పుడు చేసేది లేక పోలీసులు ప్రజల చెవుల్లో పూలు పెట్టారంటూ కొత్త వీడియోలు చేసుకుంటున్నారు ఆ ఛానల్స్ వాళ్ళు. ఆర్జీవీని అరెస్ట్ చేయకపోవడం పోలీసులు కూటమి ప్రభుత్వం చేతగానితనానికి నిదర్శనంగా చెప్పుకొని వాపోతున్నారు. ఇదే కనుక జగన్ ప్రభుత్వంలో అయితే రాత్రికి రాత్రే చెప్పకుండా వచ్చి ఎత్తుకుపోయేవారు కదా అని గతాన్ని తలుచుకుంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళే అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చున్నారు. నేనెంత కావాలంటే వారెంట్తో వచ్చి you are and arrest అని అంటే తప్పకుండా వెళ్తాను అన్నాడు ఆర్జీవి. ఇది విన్నాక వీడియో ఛానల్స్ తలలు ఎక్కడ పెట్టుకోవాలి అనేటటువంటి ప్రశ్న పుట్టుకొచ్చింది. అంటే ఈ కేసుకి అలా వారెంట్తో వచ్చే సీన్ లేదని ఆర్జీవీకి ఉన్న లీగల్ నాలెడ్జా, లేక రెచ్చగొట్టి రమ్మంటున్నాడా? నా జీవితంలో ఏ అనుభవం ఎదురైనా కానీ దేనికి భయపడను. లా ప్రకారం వస్తే పరిస్థితి వ్యవస్థకి సహకరించడానికి నేను చేసింది తప్పని న్యాయమూర్తి చెప్పి శిక్ష విధిస్తే అనుభవించడానికి కూడా సిద్ధమని, అంతే తప్ప తొమ్మిది కేసులు పెట్టడము, వారెంట్ లేకుండా పోలీసులు రావడము, ఎందుకు వచ్చారో ఎందుకు వెళ్ళారో చెప్పకపోవడం వల్ల ఇదేదో న్యాయబద్ధంగా లేదు అనేటటువంటిది న్యాయ సలహా కోరి న్యాయవాదులు చెప్పిన ప్రకారంగా చేస్తున్నాను అని క్లారిటీ ఇచ్చాడు వర్మ. అయితే మహా అయితే అరెస్టు చేసి జైలు బెయిలు అంతే కదా, దీంట్లో ఏదో జరిగిపోద్ది అని భయపడేదేముంది? జైల్లో కూర్చుంటే నాలుగు కొత్త కథలైనా రాసు రాసుకోవచ్చు, వస్తాయి. ఇదేమి జాతీయ ద్రోహమో ఫైనాన్షియల్ క్రైమో హత్యో కాదు కదా. ఆర్జీవీలో ఉన్న స్పెషాలిటీ క్లారిటీ ఇది. అయితే ఇట్లాంటి క్లారిటీ ఉన్నవాడు ఆందోళన ఆందోళన ఉండదు. అట్లాంటి వాళ్ళకి బుర్ర కూడా బాగా పనిచేస్తుంది. ఇది యువతైనా ఎదిగిన వాళ్ళకైనా కూడా గమనించాల్సినటువంటి విషయము. రేపు ఆర్జీవీని ఆర్జీవీని తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు, వారి సానుభూతి పరులు ఇట్లాగా కోరుకున్నట్టు అరెస్ట్ చేయొచ్చుగాక. అలా అరెస్ట్ చేయడం వలన ఉపయోగం ఉంటుందేమో ఒక ఎవరికైనా కానీ. అయితే ఒక ప్రముఖ వ్యక్తిని లోపల వేశారంటే అది తప్పు. ఆ తప్పును మిగిలిన వారు కూడా చేయడానికి ఆలోచిస్తారు. సోషల్ మీడియాలో కొంతైనా కానీ ప్రశాంతంగా ఉండొచ్చేమో, కానీ నైతికంగా న్యాయబద్ధంగా ఆర్జీవీ చేసింది శిక్షార్హమైనటువంటి తప్ప కాదా అనేది న్యాయస్థానం తేల్చాలి. అందులో ఉన్నటువంటి సెక్షన్లు తేల్చాలి. అది అది జరుగుతుందో లేదో తెలియదు, కానీ ఏలుతున్నటువంటి ప్రభువులు తలుచుకుంటే ఏదైనా జరగవచ్చు అనేటటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉంది. దానివల్లనే ఆర్జీవీ అరెస్ట్ కావాలని కోరుకుంటున్నారు ఒక వర్గము. ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే మాత్రం తనపై రెండు రోజులుగా తోచినటువంటి వార్తలు చెప్ప చెప్పినటువంటి కొన్ని మీడియా ఛానల్స్ని, సోషల్ మీడియా వాళ్ళని కూడా వెర్రోలను చేశాడు ఆర్జీవి. నమస్తే.